పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలు చాలా జరిగాయి, అయినా అధికారుల తీరులో మార్పు లేదు, దీనికి బాధ్యులెవరు అంటూ కూడా హైకోర్టు సీరియస్ అయింది. అసలు లోపం ఎక్కడుంది? పిల్లల ఆహారంలో నిర్లక్ష్యం ఎందుకు? పిల్లల ఆరోగ్యం పైన కనీసం స్పందన కూడా ఎందుకు లేదు అంటూ ప్రశ్నల వర్షం కురుస్తోంది. మాట్లాడదాం ఇదే అంశం పైన. మనతో పాటు ప్రైమ్ టైం డిబేట్లో పాల్గొంటున్నారు మున్నూరు రవి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రామ్మూర్తి గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, Paila Krishna Reddy గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి, జయరాం గారు మరి కాసేపట్లో. Welcome back to you Krishna Reddy గారు. సో కృష్ణారెడ్డి గారు, ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న ఒకటి, దరిదాపు ఇందాక రామ్మూర్తి గారు చెప్పినట్టు 48 మంది అయితే ఆయన 49 మంది ఈ రోజుతో కలుపుకొని 49 మంది విద్యార్థులు మరణించడం నిజానికి ఇది బాధాకరమైనటువంటి అంశమే.
నమస్కారం.
ఈ 11 నెలల కాలంలోనే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు 886 మంది విద్యార్థులు అన్హెల్దీ, అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళంతా హాస్పిటల్ పాలైతే దాంట్లో 4 విద్యార్థులు చనిపోయారు. మొన్న వాంకిడిలో ఫుడ్ పాయిజన్ అయినటువంటి ఫుడ్ తిని ఒక విద్యార్థి చనిపోయిన ఘటన ఇంకా మనం మర్చిపోలేదు. అప్పటికే మహబూబ్ నగర్లో మళ్ళీ ఈరోజు కొత్త సంఘటన జరిగింది. ఓవరాల్గా ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే ముఖ్యమంత్రికి పరిపాలన అనుభవం లేకపోవడం, అట్ సేమ్ టైం కీలకమైనటువంటి విద్యాశాఖను తన దగ్గరే పెట్టుకోవడం, ఎన్ని జరుగుతున్నా మొట్టమొదటిసారి ఎప్పుడైతే నిర్లక్ష్యంగా అనిపించిందో అప్పుడే ఒక సమీక్ష నిర్వహించాల్సింది, విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాల్సింది, విద్యార్థుల భవిష్యత్తుకు ఒక భరోసా ఇవ్వాల్సింది. ఇప్పటికీ సమీక్ష నిర్వహించలేదు అన్నది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. సో భవిష్యత్తులో వీళ్ళు ఒక ఉద్యమానికి కూడా సిద్ధమవుతున్నారు. ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో 5 సభ్యులతోటి ఒక గురుకుల అధ్యయన కమిటీ కూడా వేయబోతున్నాం, ఎందుకంటే ఆయనకు పూర్తి ఇన్డెప్త్ ఏంటో తెలుసు అన్నటువంటి ఉద్దేశంతో ప్రతిపక్షం ముందు పోతుంది. కృష్ణారెడ్డి గారు, మీరేం చెప్తారు ఈ అంశం పైన?
ముందుగా మీకు I news ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీ నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం అందరం కూడా విచారించాల్సిన విషయము, వాళ్ళకు ఏదైతే ఫుడ్ పాయిజన్ అయిందో వాళ్ళందరికీ మా పార్టీ తరఫున సానుభూతి తెలియజేస్తూ, మా పార్టీ తరఫున వారికి మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇక్కడ మనకు అఫీషియల్ గా 49 మందే ఇక్కడ మనకు మీడియాకు వచ్చింది, పబ్లిసిటీ అయింది. కానీ దానికంటే ఎక్కువ కూడా 70-75 మంది అయింది అనేది మాకు సమాచారం. అవి కొన్ని మీడియా ఛానళ్ళకు కానీ నోటెడ్ గా రాకుండా లోపల లోపలనే చేశారు. ప్రభుత్వం బయటకు వస్తే ప్రభుత్వం బదనాం అవుతుంది అనేది అది వాస్తవంగా దాని మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేసేసి పూర్తి స్థాయిలో ఏ గురుకుల పాఠశాలల్లో ఎంతమంది ఇదవుతున్నారు, ఎంతమంది పౌష్టికాహార లోపంతో ఉన్నారు, అక్కడ డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, ఎంత మందిని డాక్టర్స్ తీసుకెళ్లి వాళ్ళకు పరీక్ష చేసేసి వారిని క్షుణ్ణంగా తనిఖీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు 800 మంది అనేది మనకు నోటీస్కి వచ్చినాయి చెప్తున్నాం, అంటే నోటీస్కు రాని ఎంతవరకు ఉన్నాయి అదొక అంశం.
అవును అవును.
అయితే ముఖ్యంగా మా యొక్క కామారెడ్డి ఎమ్మెల్యే మీరు ఛానళ్లలో చూసి ఉంటారు, సోషల్ గత 15 రోజుల నుంచి ప్రతి స్కూల్కి వెళ్తున్నాడు. ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఏ ఒక్క టీచర్ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉండట్లేదు. వస్తున్నారు, సంతకాలు పెడుతున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి అని సాయంత్రం 4 కాగానే మీటింగ్లని దావతులని చెప్పేసి ఒక 4 జిల్లాలో, ఉత్తర తెలంగాణ జిల్లాలో వారు అదే పని మీద ఉన్నారు. కానీ విద్యార్థుల గురించి కానీ, విద్యార్థుల భవిష్యత్తు గురించి కానీ, రాబోయే హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ గురించి కానీ ఎలాంటి అవగాహన లేదు, ఆలోచన లేదు. మొన్న మా ఎమ్మెల్యే గారు వెళ్ళినప్పుడు, మేము కన్నారెడ్డి గారు వెళ్ళినప్పుడు మేము కూడా ఏందన్నా ఎన్ని స్కూల్లోకి వెళ్తున్న పరిస్థితులైన క్షుణ్ణంగా వివరించడం జరిగి ఆయనను కూడా వ్యక్తిగతంగా ఈ యొక్క మీద ముందు తీసుకుని వెళ్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు మొన్న ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన వ్యక్తిగత విమర్శలకు దిగారు. ఇదంతా ఒకటండి. గురుకుల పాఠశాలల్లో ఫస్ట్ మనం జరుగుతుంది ఏంటంటే, ఏదే భోజనకు సంబంధించిన వస్తువు ఎక్కడైతే స్టోరేజ్ చేస్తున్నారో అక్కడ పూర్తి స్థాయిలో పండుకున్నాయి. చాలా మంది దగ్గర చాలా ప్లేసుల్లో కరెక్ట్ అయిన స్టోరేజ్ విధానం లేదు. రెండోది, నాణ్యమైన ఆయిల్ పర్చేజ్ చేయట్లేదు కాంట్రాక్టర్స్. కల్తీ ఆయిల్ పర్చేజ్ చేస్తున్నారు, ఎముకల ఆయిల్ పర్చేజ్ చేస్తున్నారు. దాబాలలో ఏదైతే కొంటున్నారో ఆయిల్, అటువంటి ఆయిల్ కొనేసి వాటితోటి కకృతి, డబ్బులు కకృతి పడి వాళ్ళు వంట చేయడంతో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ఇంకొకటి, గుడ్ల విషయంలో కూడా మాకొచ్చిన రిపోర్టు రీసెంట్ గా కూడా నేను ఇందాక కూడా నాకు డిబేట్ ఉన్న తర్వాత నేను ఒక ఇద్దరు ముగ్గురుతోటి మాట్లాడాను. అసలు స్కూళ్ళల్లో, గురుకుల పాఠశాలల్లో భోజన వ్యవస్థలో ఎలాంటి ఇబ్బంది జరుగుతుంది, మరి ఏంటంటే ఏం లేదు సార్, ఎగ్స్ అన్ని వస్తున్నాయి, కానీ చిక్స్ కు రిజెక్ట్ అయిన ఎగ్స్ ఉంటాయి కదండి, చిక్స్ తయారు కాకుండా ఎగ్స్ అయితే ఏవైతే రిజెక్ట్ అవుతుందో ఆ ఎగ్స్ ను కొని పిల్లలకు పెడుతున్నారటండి. ఇది ఎంత దౌర్భాగ్యమైన విషయం.
మీరు చాలా సంచలనమైన ఆరోపణ చేస్తున్నారు కృష్ణారెడ్డి గారు. అంటే ఎంతవరకు వాస్తవ దృక్పథం ఉందనేది ఆలోచించాలి.
అవునండి, ఇది వాస్తవము. నేను ఆధారాలతో
మీరు చాలా చిన్న కామెంట్ కాదు, మీరు చేసిన చాలా పెద్ద కామెంట్, ప్రభుత్వం కదిలేటువంటి కామెంట్ చేస్తున్నారు మీరు.
చాలా పెద్ద 100% అండి. దీనికి నేను ఆధారాలు కూడా ఇస్తాను. ఎక్కడ ఏ హెచ్ఆర్ఎస్ నుంచి ఏ కాంట్రాక్టర్ కొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు, ఇదంతా డిస్ట్రిబ్యూట్ చేయడానికి
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా కృష్ణారెడ్డి గారు? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు ఉన్నాయి. నాతోటి వస్తే నేను తీసుకెళ్తాను. ఏ చిక్స్ ఎక్కడైతే ఏదైతే హెచ్ఆర్ఎస్ లో కొన్నారో ఆ హెచ్ఆర్ఎస్ నుంచి ఎగ్స్ అంటే చిక్స్ కాని ఎగ్స్ రిజెక్ట్ అయితే ఆ యొక్క ఎగ్స్ ను సప్లై చేస్తున్నారు.
Failed eggs.
దానితోటే ఈ లోపము, బాయిల్డ్ ఎగ్స్ వాటితోటే ఇవన్నీ విద్యార్థులకు ఇలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి రావడం జరుగుతున్నాయి. మనము ఎగ్స్ కొంటున్నాము.
కృష్ణారెడ్డి గారు, మీరు ఈ మాట మీద మీరుంటే మిమ్మల్ని మేము సంప్రదిస్తాం, మీరు అక్కడికి తీసుకెళ్ళాలి, మా ప్రతినిధిని కూడా మీతో వస్తారు. ఖచ్చితంగా మీరు ఆ అంశాన్ని బయట పెట్టాలి, ప్రభుత్వం దృష్టికి చేరాల్సినటువంటి అవసరం ఉంది
100% అండి, నేను తీసుకెళ్తానండి. మీకు మీరు రండి, ఏదో ఒక రోజు టైం ఇస్తే మనం ఏదైతే హెచ్చరిస్ నుంచి అమ్ముతున్నారో ఆ హెచ్చరిస్ కి దగ్గరికి వెళ్దాము. అక్కడ రిజెక్ట్ అయిన బాయిల్డ్ ఎగ్స్, రిజెక్ట్ అయిన ఎగ్స్ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఏ కాంట్రాక్టర్ కొంటున్నాడు, ఆ కాంట్రాక్టర్ పేరుతో సహా తీసుకుందాము.
డెఫినెట్ గా.
ఆ కాంట్రాక్టర్ పేరు మీరు బయట పెట్టకండి, కానీ మీకు చూపిస్తాను, విజువల్ గా చూపిస్తాను నేను. అది మన హైదరాబాద్ దగ్గర నుంచి అమ్ముతున్నారు కాబట్టి
తప్పకుండా కృష్ణారెడ్డి గారు,
అంత దొంగల కప్పచెప్పిల్లండి, అంత దొంగల కప్పచెప్పినట్టు.
after the debate Krishna Reddy గారు, ఈ అంశం చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం మేము, ఎందుకంటే మీరు చాలా పెద్ద కామెంట్ చేశారు.
చాలా
ఈ డిబేట్ తర్వాత నేను మీకు టచ్ లోకి వస్తాను, మా ప్రతినిధి మీతో పాటు వస్తారు, పూర్తి వివరాలు మీరు ఇవ్వండి.
చాలా సీరియస్ మ్యాటర్ అండి. ఎస్ ఎస్
ఖచ్చితంగా ఒకవేళ నిజంగానే ఒక నాసిరకమైనటువంటి కోడిగుడ్లను తీసుకొచ్చి విద్యార్థులకు పెడుతున్నారంటే దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా, కాంట్రాక్టర్ ఎవరు ఏంటన్నది. రైట్, రవి గారు ఏమంటే అవసరం ఉంది.
నాకు ఒకసారి అవకాశం ఏంటి కంటిన్యూ.
కృష్ణారెడ్డి గారు చెప్పండి, చెప్పండి, చెప్తున్నారు.
సార్ సార్ ఇందాక మన పెద్దలు రామ్మోహన్ గారు, మళ్ళా వీళ్ళంతా రామ్మూర్తి గారు వీళ్ళు మాట్లాడారు. ఫస్ట్ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి చెప్పారు. దాన్ని మనం సరి చేసుకోవాల్సిన అంశాలలో ఏంటంటే, ఫస్ట్ కాంట్రాక్టర్కి ఇచ్చేటప్పుడు ఫస్ట్ స్టోరేజ్ వ్యవస్థను చూడాలి. పండించిన పంటను స్టోరేజ్ కానీ, తీసుకొచ్చిన కూరగాయలను కానీ స్టోరేజ్ చేసుకోవడానికి అవి ఎలాంటివి వస్తున్నాయి ఏంది, అలాగే రెగ్యులర్ గా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాని మీద రిపోర్ట్ ఇస్తుండాలి. ఎవ్రీ వారంకోసారో 15 రోజులకోసారి అక్కడ ఉన్న ఫుడ్ను కలెక్ట్ చేసి వాళ్ళు రిపోర్ట్ చేసి హయ్యర్ అఫీషియల్స్ కు కంపల్సరీ ఇవ్వాలి. ఫస్ట్ ఎవరికి పడితే వాళ్ళకు కాంట్రాక్టర్ ఇవ్వద్దు. ఏదో నా మనిషో నీ మనిషో నా కార్యకర్తనో నీ కార్యకర్తనో అని చెప్పేసి అక్కడ అవగాహన లేనోళ్ళు ఆ ఫుడ్ గురించి ఏ మాత్రం కూడా పంట గురించి అంటే పండించే పంట వంట చేసే దాని గురించి అవగాహన లేని వ్యక్తులకు కాంట్రాక్టర్ ఇవ్వడం తోటి వాళ్ళు ఏంటంటే నాకు కాంట్రాక్ట్ వచ్చింది నేను ఎంత సంపాదించుకోవాలని ఆలోచనలో ఉన్నారు. కానీ విద్యార్థులకు ఎంత నాణ్యమైన ఫుడ్ ఇద్దాము, వాళ్ళ భవిష్యత్తు గురించి ఏం ఆలోచన చేద్దామనే సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులకు కాంట్రాక్ట్ రావట్లేదు. ఫస్ట్ సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులకు కాంట్రాక్ట్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే మనం ఎక్కడైనా చూడండి, సమాజంలో రోడ్డు మీద ఎక్కడనో తిన్నా కానీ ఫుడ్ పాయిజన్ అవుతలేదు, ఈవెన్ హోటల్లో ఉన్నా అవుతలేదు. ఇందాక రామ్మోహన్ గారు చెప్పారు, ఓల్డ్ ఏజ్ ఏమ్లో కూడా తింటే కూడా అక్కడ కూడా ఫుడ్ పాయిజన్ అవుతలేదు. ఒక విద్యార్థుల దగ్గరనే ఎందుకు ఫుడ్ పాయిజన్ అవుతుంది? అలాగే ఇప్పుడు కొన్ని హాస్పిటల్లో కూడా, ఐఐటిలో కూడా మొన్నటిదాకా కొట్లాటలు అయినాయి, మనం అందరం చూసింది. ఈ విద్యార్థుల దగ్గరకు వచ్చేటప్పటికే ఇదంతా ఎందుకు జరుగుతుందంటే, వీళ్ళు సామాజికంగా సేవ చేద్దాము, సామాజిక దృక్పథంతో చేసే వ్యక్తులు కాదు కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు. ఓన్లీ లాభార్జన గురించే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు. ఎంత తగ్గించి, ఎంత నాణ్యత లేనిదైనా సరే, ఎంత ధర తక్కువ వచ్చింది వాళ్ళ ఫుడ్గా పెడదామన్న ఆలోచనతోటే ఈ ఫుడ్ పాయిజన్ అవ్వడము, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అవ్వడము, ఇంతమంది విద్యార్థులు భవిష్యత్తు ప్రభుత్వం ఆడుకోవడం సమంజసంగా లేదు. ఫస్ట్ ఏంటంటే మన సిస్టంలోనే ఒక రెవల్యూషన్ తీసుకురావాలి. ఫస్ట్ కాంట్రాక్టర్ సెలక్షన్ దగ్గరనే పర్ఫెక్ట్ జరగాలి.
అంటే కృష్ణారెడ్డి గారు ఇందాక రామ్మోహన్ రావు గారు ఒక మాట అన్నారు, అవినీతి అనేది ఐఏఎస్ స్థాయిలో కూడా చేస్తే దానికి ఎవరేం చేస్తారు?
అలాగే విద్యాధికారులు చెప్పండి.
అవినీతి దేనిలో జరిగింది?
ఒకటే
కాళేశ్వరంలో జరిగిందా, లేదంటే మూసీ నదిలో జరిగిందా, ఇంకేదో ప్రాజెక్టులో జరిగిందా, హైడ్రాలో జరిగిందా, దేనిలో జరిగింది సెకండరీ విషయం. కానీ విద్యార్థుల విషయంలో, వాళ్ళు తినే తిండి విషయంలో ఈ ఒక్క దగ్గర అధికారులైనా కానీ ఇంకెవరైనా కానీ ఒక మానవతా దృక్పథంతో ఆలోచిస్తే బాగుంటుందేమో అన్నది నా ఉద్దేశం. ఇది సలహా కూడా అనుకోవచ్చు. కేవలం విద్యార్థులు భవిష్యత్తు ఉన్న వాళ్ళు.
నేను అదే అంశం చెప్తున్నాను సార్. అందుకనే సామాజిక స్పృహ ఉండి సమాజానికి కొంత చేయాలి. సేవాభావ దృక్పథం ఉన్న వ్యక్తులకే కాంట్రాక్ట్ ఇస్తే కొద్దిగా బాగుంటుంది. ఏదో నా కార్యకర్తకో నీ కార్యకర్తకో మా నాయకునికో ఇచ్చి ధనార్జన గురించే కాంట్రాక్ట్ చేసే వ్యక్తులకు ఇస్తే కనుక ఇలాంటి సమస్యలు ఇంకా ఎక్కువ పెరుగుతాయి కానీ తగ్గాయి.
మీరు అన్నట్టు సార్, మీరు అన్నట్టు దాంట్లో కూడా సమాజ సేవ చేసిన వాళ్ళ ప్రొఫైల్స్, ఎన్జిఓస్ అట్లాంటి వాళ్ళని తీసుకొని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందేమో.
అందుకనే ఎస్, దానికన్నా అలాంటి ఉన్నది కాబట్టి ఇప్పుడు ఓల్డేజ్ హోములు ఉన్నాయి, అక్కడ ఎలాంటి సమస్య వస్తలేదు. మనం చూస్తున్నాం కదా, కొంతమంది ఫ్రీ భోజనం పెడుతున్నారు వారానికి ఒకసారి. నేను చూసినాను కొంతమంది మార్వాడేసు, మా ఒక్క కమ్యూనిటీ, నాది మంగాపురం కాలనీలో ఒక 50 మంది ఉన్నారు, మనిషికి ఒక 5,000 వేసుకుంటున్నారు. నెలలో ఒకసారి వాళ్ళు ఫ్రీ భోజనం పెడుతున్నారు ఏదో ఒక సంస్థ దగ్గరికి వెళ్ళి. అంటే వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు వీళ్ళు చేసే దాంతో పాటు
అంటే శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం కృష్ణారెడ్డి గారు, 1 సెకండ్.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఒక నిమిషం.
యా కృష్ణారెడ్డి గారు ఒక్క నిమిషం.
అంటే నేను ఏమంటున్నాను సార్, ఇప్పుడు వ్యక్తి సంస్కరణ వల్ల లాభం లేదు. గాంధీజీ గారు బెల్లం తినొద్దంటే ఆయన మానుకొని ఇంకోటి చెప్పిండు, అది పనికిరాదు.
ఎస్
ఇప్పుడు అంబేద్కర్ చెప్పిన సూత్రం పాటించండి, వ్యవస్థలో మార్పు రావాలి.
అవును,
మీరు కాంట్రాక్టర్ మారుస్తాం సార్, మంచోడని ఇస్తాం, వాడు చేయడు అనుకోండి, ఏం చేస్తారు మీరు?
ఎస్
అది కాదు సమస్య. ఇక్కడ ఫుడ్ సప్లైలో మామూలు స్కూళ్ళకి 20 మంది పిల్లలు, 30 మంది ఉన్న స్కూల్ పిల్లలకి కూడా సెంట్రలైజ్ కిచెన్ ద్వారా అక్షయ ఫౌండేషన్, నాంది ఫౌండేషన్, మీరన్న మన శ్రీకృష్ణ మిషన్ వీళ్ళు అందరూ చేస్తున్నప్పుడు
ఎస్
హరే కృష్ణ.
ఇట్లా ఎందుకు ఆలోచించి అక్కడ సేవా దృక్పథం ఉంటుంది.
ఎస్.
అవును.
కృష్ణారెడ్డి గారు అన్నట్టు సేవా దృక్పథం ఉంటది. అక్కడ 10 రూపాయలు అందరూ.